నమస్కారం, 5 సిటీ న్యూస్కి. మన ప్రస్తుతం అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని మునగనూరు గ్రామం శ్రీ రామానుజనగర్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఆలయ నిర్వాహకులు ఆలయ ప్రాంగణాన్ని విద్యుత్ దీపాలతో మంచిగా అలంకరించారు. ఆ అర్చకులను మరియు ఆలయ నిర్వాహకులను ఇక్కడ భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారో అడిగి తెలుసుకుందాం.
జై గోవింద. మన మునగనూరు గ్రామంలో రామానుజనగర్ కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పద్మావతి గోదా సమేత ఆరావముద అభయ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ధనుర్మాస మహోత్సవంలో ప్రత్యేకించి వచ్చే ముక్కోటి ఏకాదశి సందర్భంగా రేపు ఉదయం 5 గంటల నుంచి దర్శనాలు ప్రారంభమవుతాయి. ఉత్తర ద్వారంలో శ్రీనివాసుడు శ్రీదేవి భూదేవి సమేతంగా అందరికీ దర్శనమిస్తారు. భక్తుల యొక్క తాకిడిని బట్టి, అంటే వచ్చిపోయే దాన్ని బట్టి ఆలయం మూసివేయటం అనేది జరుగుతుంది. మూసివేసే సమయం ఇంకా నిర్ణయం కాలేదు. భక్తుల యొక్క రాకపోకలను బట్టి మూసివేసే సమయం కూడా నిర్ణయం అవుతుంది. కనుక అందరూ వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఉత్తర ద్వారంలో దర్శనం చేసుకొని వారి యొక్క కృపకి సంపూర్ణంగా పాత్రులు కాగలరు. అలాగే రేపు ఈ క్షేత్ర వ్యవస్థాపకులైనటువంటి శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యులు, ఉభయ వేదాంత ప్రవర్తకాచార్యులు, అనంత శ్రీ విభూషితు గోవింద జీయరులుగా పిలువబడే శ్రీ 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 త్రిదండి శ్రీరామచంద్ర రామానుజ జీయర్ స్వామి వారు కూడా వేంచేసి మన వెంకటేశ్వర స్వామికి మంగళాశాసనాన్ని అనుగ్రహించి మంగళాశాసనం చేసి సేవించుకోవడానికి వస్తున్నారు. తప్పకుండా రండి, అందరూ వచ్చి గోవిందుణ్ణి సేవించండి, గోవింద జీయరులను కూడా సేవించండి. ఈ గోవిందుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి సంపూర్ణంగా పాత్రులు కండి. జై గోవింద, జై శ్రీమన్నారాయణ. ప్రత్యేక పూజలు అంటే ధనుర్మాసం కనుక ఉత్సవమూర్తికి ఏకాదశి కనుక ఉత్సవమూర్తికి అభిషేకం ఉంటుంది, విశేష అలంకరణ కూడా ఉంటుంది. అలాగే ప్రత్యేకించి రేపు ముక్కోటి ఏకాదశి కనుక సువర్ణ పుష్పార్చన, అలాగే రజిత పుష్పార్చన కూడా ఉంటుంది. ఎవరైనా కావాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి చేయించుకుని వెళ్ళవచ్చు. ప్రత్యేక అర్చనలు కూడా జరుగుతాయి. అది రోజంతా కూడా నడుస్తూనే ఉంటుంది ఆ ప్రత్యేక అర్చనలు.
ప్రత్యేక నైవేద్యం,
ప్రత్యేకంగా లడ్డు కూడా నైవేద్యం చేయబడుతుంది. అలాగే ఈ వైష్ణవ క్షేత్రాలలో ప్రత్యేకంగా చేసేటటువంటి పులిహోర, చక్కెర పొంగలి ఇట్లాంటివి కూడా విశేషంగా నైవేద్యంగా జరుగుతున్నాయి.
రేపు ఉదయం సుమారు 3:30కి అభిషేకం,
నైవేద్యం పెడతారు. 3:30 గంటలకు అభిషేకం ఉంటుంది.
5 గంటలకి ద్వారతోరణ పూజ, ఉత్తర దర్శనం.
అది అభిషేకం అంతా కూడా లేకాంతంగం అంటే లోపలే జరుగుతుంది కాబట్టి అది ఎవరికి దర్శనం ఉండదు. దర్శనాలు మాత్రం ఉత్తర ద్వారం నుంచి 5 గంటల నుంచి ప్రారంభమవుతాయి.
భక్తులు వచ్చి
భక్తులు అత్యధికంగా 3000కు పైగా వస్తారు అని మేము అనుకుంటున్నాము. ఇంకా అధికంగా కూడా రావచ్చు. కాబట్టి అందరూ వచ్చి ఈ ఆలయంలో ఆరామోద వెంకటేశ్వర స్వామి వారిని, అలాగే ఉత్తర ద్వారంలో ఉండేటటువంటి శ్రీభూ సమేత శ్రీనివాసుని కూడా సేవించుకొని ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులుగా అయ్యి కృతార్థులు కాగలరు అని మనవి చేస్తున్నా. జై గోవింద.
జై గోవింద.